హలో అండి, సండే వచ్చేస్తుంది. పిల్లలతో కలిసి ఎక్కడికైనా మంచి ప్లేస్కి వెళ్దామని ఆలోచిస్తున్నారా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి హైదరాబాద్లో ఉన్న రాష్ట్రపతి నిలయానికి. ప్రెసిడెంట్ హౌస్ని చూడ్డానికి ఢిల్లీ వరకు వెళ్ళలేం కాబట్టి హైదరాబాద్లో ఉన్న రాష్ట్రపతి నిలయాన్ని మాత్రం మనం ఎప్పుడంటే అప్పుడు చూసేయచ్చు. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ మాత్రమే. బిలో 8 ఇయర్స్ వాళ్ళకి ఎంట్రీ టికెట్ అనేది ఉండదు. 8 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకి మాత్రము 50 రూపీస్ ఎంట్రీ టికెట్. 50 రూపీస్ ఏమో కానీ ఇక్కడ ఎంజాయ్ చేయాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. ప్రెసిడెంట్ గారు యూజ్ చేసిన కార్ కానీ, వాళ్ళు ఉండే హౌస్ కానీ అన్నీ చూడొచ్చు. ఈ రాష్ట్రపతి నిలయంలో చాలా వరకు గైడ్స్ ఉంటారు. వాళ్ళకు మనకు దగ్గరుండి ప్లేసెస్ అన్నింటినీ చూపిస్తారు. ప్రతి సంవత్సరము ప్రెసిడెంట్ గారు వింటర్ సీజన్లో ఈ ప్లేస్కి వస్తారు. డిసెంబర్ మంత్లో సౌత్లో స్పెండ్ చేయడానికి ప్రెసిడెంట్ గారు అయితే వస్తారు. కాకపోతే ఇప్పుడు ఇది పబ్లిక్ని విజిట్ చేయడానికి ఈ ప్లేస్ని ఓపెన్ చేశారు. ట్యూస్డే టు సండే వరకు ఓపెన్గా ఉంటుంది, మండే మాత్రం క్లోజ్గా ఉంటుంది. ఈ రాష్ట్రపతి నిలయంలో చాలా పీస్ఫుల్ వాతావరణం అయితే ఉంటుంది. ఇక్కడ మ్యూజియం అయితే ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ herbal garden, royal garden, secret kitchen tunnel, museum, పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్క్ లాగా కూడా ఉంటుంది. చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. మనకి తెలియని ఎన్నో రకాల మొక్కలు అయితే ఈ ప్లేస్లో అయితే ఉన్నాయి. కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటిన చెట్టు కూడా ఈ రాష్ట్రపతి నిలయంలో ఉంది. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఈ చెట్టు చూడండి, కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటింది. ఇప్పటికీ ఎంత నీట్గా ఉందో చూడండి. ఈ చెట్టుకు దగ్గరలోనే మొన్న రిపబ్లిక్ డే వచ్చేసింది కదా, దానికి సంబంధించిన ముగ్గు అయితే వేశారు. ఇంకా ఇక్కడ సీనియర్ సిటిజన్స్ నడవడానికి ఇబ్బంది పడతారని ఇలాంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఉంటాయి. ఈ ప్లేస్లో తిరగడానికి మనకు టైం అయితే అస్సలు సరిపోదు. చాలా ప్లేసెస్ అయితే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న స్తంభానికి జెండా ఎగరవేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరము. విఐపీలు అందరూ వచ్చేసి ఇక్కడ జెండా అయితే ఎగరవేస్తూ ఉంటారు. ఇంకా ఇలాంటి ప్లేసెస్ అన్నీ మనము రాష్ట్రపతి నిలయంలో చూసేయచ్చు. మనకైతే టైం అయితే అస్సలు సరిపోదు. కాకపోతే మనకు ఓపిక ఉండాలి, ఇదంతా తిరగడానికి ఓపిక అయితే ఉండాలి. చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి ఓపిక అయితే ఉండాలి. ఇక్కడ చూడండి, చిల్డ్రన్ పార్క్ అయితే ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ ఎక్కేసి మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడైతే మేజ్ అనేది ఉంటుంది. ఇది గార్డెన్ లాగా ఉంటుంది. ఈ మేజ్లో అయితే మొత్తం ఫ్లవర్స్ని కటింగ్ లాగా చేసేసి ఇందులో ఒక మ్యాజిక్ లాగా ఉంటుంది. అందులో ఉండి వెళ్ళేసి రూట్ అయితే కనుక్కోవడము ఉంటుంది.
మా చిన్నోడైతే ఈ రోప్ దక్కేసి ఏదో పెద్ద అడ్వెంచర్ చేసినట్టు ఫీల్ అవుతున్నాడు. ఈ ప్లేస్ వచ్చేసి బొల్లారంలో ఉంది. పిల్లల్ని తీసేసుకొని మార్నింగ్ వెళ్ళామనుకోండి, ఈవినింగ్ వరకు ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ ఒక చిన్న క్యాంటీన్ కూడా ఉంటుంది. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మనము ఫుడ్ తీసుకు వెళ్ళకపోయినా కానీ ఇక్కడ తినేయొచ్చు. ఇక్కడ ఒక బావి కూడా ఉంది. ఇది చాలా పాతది. ఈ బావిలో ఉన్న వాటర్ నుండే ఈ రాష్ట్రపతి నిలయంలో ఉన్న మొక్కలన్నింటికి వాటర్ అనేవి సప్లై చేస్తూ ఉంటారు. చూడండి, ఈ బావిలో ఉన్న వాటర్నే ఇక్కడ ఉన్న మొక్కలన్నింటికి 97 ఎకర్స్లో ఉన్న మొక్కలన్నింటికి వాటర్ సప్లై అయితే జరుగుతుంది. ఈ మెట్ల బావి దగ్గర ఆవులు అయితే ఉంటాయి. ఆవులకి తాళ్ళు కట్టేసి బొక్కెన ద్వారా వాటర్ని ఇలా చెట్లన్నింటికి సప్లై చేస్తూ ఉంటారు. రాను రాను టెక్నాలజీ పెరిగిపోతుంది కాబట్టి కొత్త కొత్త టెక్నాలజీ యూజ్ చేసి ఈ వాటర్ని అయితే చెట్లకైతే అందిస్తున్నారు. ఒకప్పుడు మాత్రం ఈ పద్ధతి కాకుండా ఆడవాళ్ళందరూ బొక్కెనలతో నీళ్ళన్నింటినీ చిన్న చిన్న బిందెలతో నీటిని తీసేసుకొని ఈ బావిలో నుండి చెట్లకు పోసేవాళ్ళంట. ఇక్కడ ఒక చిన్న మ్యూజియం కూడా ఉంది. ఆ మ్యూజియంలో మీరు చూడొచ్చు. చూడండి, ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా. ఈ మెట్ల వెంట ఆవుల్ని తీసుకెళ్ళి అక్కడ పైన ఒక తాడు లాంటిది ఉంటుంది, దానికి బొక్కెన కూడా ఉంటుంది. ఆ బొక్కెనను ఈ బావిలో వేస్తారు. బావిలో వేసిన తర్వాత ఆ తాడుని ఆవులు తీసుకొచ్చి చెట్లన్నింటికి పోస్తాయి. ఇంతకుముందు చూపించాను కదా, ఆ టెక్నాలజీ ద్వారానే జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్న మ్యూజియంలో పురాతన కాలంలో ఆడవాళ్ళు యూజ్ చేసిన బిందెలన్నీ చూడొచ్చు. ఈ బిందెల ద్వారానే నీళ్లు తీసుకొచ్చి చెట్లన్నింటికి పోసేవాళ్ళంట. ఈ బిందెలన్నింటినీ ఈ మ్యూజియంలో పెట్టారు. కాకపోతే ఇప్పుడు ఆవుల ద్వారా నీటిని బొక్కిన సహాయంతో చెట్లకు పోస్తున్నారు. ఆ టెక్నాలజీని ఇక్కడ మ్యూజియంలో చూసేయచ్చు. నేను చెప్పడం కన్నా మీరు చూస్తే అర్థమవుతుంది. ఆవులు ఆ తాడు ద్వారా బొక్కెనను బావిలో వేసేసి ఆ బావిలో నుండి వాటర్ని చెట్లకు పోస్తాయి అన్నట్టు. ఈ బొక్కెనలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పురాతన కాలంలో బావిలో నుండి వాటర్ని తీసుకొచ్చి ఇక్కడున్న గార్డెన్లో ఉన్న అన్ని చెట్లకి ఆడవాళ్ళు పోసేవాళ్ళంట. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి టెక్నాలజీకి అనుగుణంగా మనం కొత్త కొత్త పద్ధతులు అయితే అనుసరిస్తున్నారు. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. హెర్బల్ ప్లాంట్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న గార్డెన్ చూడండి, దీన్ని రాక్ గార్డెన్ అంటారు. మొత్తం రాక్సే ఉంటాయి. రాక్స్ పైన చిన్న చిన్న పెయింటింగ్స్ ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న స్కూల్ని చూడండి, ఇది నేచర్ క్లాస్ రూమ్. ఇది మొత్తం నేచర్కి సంబంధించినట్టుగానే ఉంటుంది. ఇక్కడ పిల్లలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఒక బోర్డు ఉంది. తర్వాత టీచర్ కూర్చోవడానికి ఒక చైర్తో పాటు పిల్లలు కూర్చోవడానికి చైర్స్ కూడా ఉన్నాయి.
అంతేకాకుండా ఇక్కడ ప్రతి చెట్టుకి ఒక్కొక్క పేరైతే ఉంది. హెర్బల్కి సంబంధించిన చెట్టుకి పేరైతే ఉంది. దీన్ని ఎందుకు యూజ్ చేస్తారో కూడా ఇక్కడ రాసుంది. ఇది కావాలి అనుకుంటే మనం గూగుల్ పే చేసేసి ఈ ప్లాంట్స్ని అయితే మనం తీసుకోవచ్చు. కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది చూడండి. Rashtrapatinilayam మొత్తం చాలా పచ్చదనంతో ఉంది. చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా ఉంది. పిల్లలతో పాటు పెద్దలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడికి వెళ్తే అసలు టైమే తెలియదు. ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్రెసిడెంట్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడ ఉంటారు, వాళ్ళకు మీటింగ్స్ ఎక్కడ జరుగుతాయి అనే ప్లేసెస్ అన్నీ గైడ్ అయితే మనకు చూపిస్తారు. వాళ్ళకి సంబంధించిన కిచెన్ని కూడా చూపిస్తారు. కాకపోతే అక్కడ కెమెరా అనేది not allowed కాబట్టి నేను దాన్ని చూపించలేకపోతున్నాను. చాలా పురాతన కాలంలో కట్టింది అయినా కానీ ఇప్పుడు కట్టినట్టే ఉంటుంది. చాలా నీట్గా ఉంటుంది. చాలా పెద్ద డైనింగ్ హాల్ అయితే ఉంటుంది. విఐపీస్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు, ప్రెసిడెంట్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి సంబంధించిన రూమ్స్ కూడా ఉంటాయి. అవన్నీ మీరు ఇక్కడికి వెళ్తే చూసేయచ్చు. వాళ్ళకి సపరేట్గా రూమ్స్ అయితే ఉంటాయి. అవైతే చాలా నీట్గా ఉంటాయి. ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు వాళ్ళకి ఫుడ్ ఒక సీక్రెట్ కిచెన్ టనెల్ నుండి తీసుకెళ్తారంట. మనకి గైడ్ అయితే చూపిస్తారు కిచెన్ టనెల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. అది షార్ట్ కట్ వే అన్నట్టు. డైనింగ్ హాల్లోకి వాళ్ళకి ఫుడ్ తీసుకెళ్ళడానికి ఒక షార్ట్ కట్ వే అదంతా మనకి గైడ్ అయితే చూపిస్తారు. చాలా బాగుంటుంది. 50 రూపీస్ చాలా తక్కువే అనిపిస్తుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. మనం ఢిల్లీ వరకు వెళ్ళలేం కాబట్టి ఈ హైదరాబాద్లో అయితే మనం వెళ్ళొచ్చు కాబట్టి ఒకసారి ఓపెన్ చేసినప్పుడు వెళ్ళడమే బెటర్ అని నేను అనుకుంటున్నాను. మండే మాత్రం క్లోజ్గా ఉంటుంది. ట్యూస్డే నుండి సండే వరకు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ఇక్కడున్న హెర్బల్ గార్డెన్లో మనకు తెలియని ఎన్నో ఔషధ మొక్కలు అయితే ఉంటాయి. మనం డైలీ యూజ్ చేసే అలోవెరా నుండి చాలా రకాల మొక్కలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రూట్ అయితే నేను అసలు ఎప్పుడూ చూడలేదు. ఇక్కడైతే చాలా ఉన్నాయి. దీనివల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉంటాయట. ఇక్కడ చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అన్ని ఔషధ మొక్కలే. ఇక్కడున్న రాక్ గార్డెన్ కూడా చాలా బాగుంది. ఫుడ్ తీసుకెళ్ళని వాళ్ళు ఇక్కడున్న క్యాంటీన్లో తినేయచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లేస్ ఎక్కడ అంటే హైదరాబాద్లో ఉన్న బొల్లారంలో. టికెట్ వచ్చేసి 50 రూపీస్ మాత్రమే.